ఇంటెలిజెన్స్ రిపోర్టు అమెరికన్స్ దగ్గర ఉంది ఎవరు చేయించారు ఈ దాడులు ఎవరు చేశారు దీన్ని దేని కొరకు ఎవరు ఎలా చేశారు అన్నది వాళ్ళ దగ్గర ఉంది ఇన్ఫర్మేషన్ మీరు చూడండి టర్కీలో ఒక సౌదీ వాషింగ్టన్ పోస్ట్ జర్నలిస్ట్ ని కొన్ని సంవత్సరాల క్రిందట సౌదీ ఎంబసీలోనే ముక్క ముక్కలు చేసేశారు ప్యాక్ చేసి పంపించేశారు అది చేయించింది ఎవరు సౌదీ గవర్నమెంట్ చేసింది ఎవరు వాళ్ళ మనుషులే ప్రైవేట్ ప్లేన్ లో వచ్చి ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ట్రంప్ మాత్రం ప్రపంచం అంతా దాన్ని ఖండించింది కానీ ట్రంప్ మాత్రం ఆ సౌదీకే బిలియన్స్ ఆఫ్ డాలర్స్ తీసుకొని సౌదీని కాపాడాడు అంటే వారు ఎంత పెద్దోడైనప్పటికీ నా మిత్రులు అయినప్పటికీ రాజకీయ కుట్రలేటంటే డబ్బుతో ఎవరినైనా కొనియొచ్చు మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి